Hi friends, good morning, welcome back to my channel Manasa Manchikanti. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి బ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటాం, బట్ ఏమైందో చూడాలి. ఇంకా మా పిల్లలు అయితే నాకంటే ముందే లేచారు, ఇంకా ఆటలే ఆటలు ఆడుతున్నారు. ఈయనైతే ఏ షిఫ్ట్కి వెళ్ళాడు. ఇంకా టీలు కూడా తాగేసాం. ఇప్పుడైతే నేను టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇవాళ వచ్చేసి దోశలు అండి. రాత్రి దోశల పిండి అయితే పట్టాను. దోశల కాంబినేషన్ అయితే చట్నీ చేస్తున్నాను. ఊరిక పల్లి చట్నీ, పుట్నాల చట్నీ తిని తిని బోర్ కొడుతుంది. రాత్రి ఎలాగో కూరగాయలు తీసుకొచ్చాం కదా, ఆకుకూర కూడా తీసుకొచ్చాం కదా అని బచ్చల కూర అయితే పచ్చడి చేద్దామని వేపుతున్నాను. ఇంకా ఇలా ప్రాసెస్ అవుతుంది. ఎండ అయితే ఫుల్గా ఉందండి. ఇవాళ ఎలా ఉంటుందో ఏమో చూద్దాం. మా పిల్లలతో బ్లాగ్ అనేది ఎలా ఉంటుందో. దోశల పిండి అయితే కొంచెం తీసి కలిపేసుకున్నాను. ఇంకో పచ్చిమిర్చి పల్లీలు అన్నీ వేపి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఇది వేగుతుంది. ఇది వేగగానే ఇంకా చట్నీ చేసుకొని దోశలు వేసుకోవటమే అయితే అయిపోయింది. అలాగే దోశలు కూడా వేస్తున్నాను చూడండి, వేడి వేడి దోశలు కదండి. ఇంకా బెడ్స్ మీద అయితే బెడ్షీట్స్ అన్నీ తీసేసాను. ఇంకా డోర్ కర్టెన్స్ అన్నీ కూడా తీసాను. ఇంకా ఉన్నాయి కదండి లేడీస్ ప్రాబ్లమ్స్ అయిపోయాక అన్నీ వాషింగ్లు క్లీనింగ్లు ఇలా ఉంటుంది. ఇంకా మా అమ్మాయికి కూడా స్కూల్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఇంకా ఇవన్నీ అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే నడుస్తూ ఉంది. మా వాళ్ళు ఏమో అల్లరి చేస్తూ ఉన్నారు, నడుస్తూ ఉంది వాషింగ్ మిషన్. ఇంకా మా వాళ్ళు అయితే ఫుల్ అల్లరి చేస్తూనే ఉన్నారు. ఇంకా ఇది ఇక్కడ ఆడుతుంది. తమ్ముడేడే వాడైతే బయటికి వెళ్ళి ఎక్కడ ఆడుతూ ఉన్నాడు. ఆశ్రిత చూపిస్తాను చూడండి వీళ్ళిద్దరి ఆటలు. దాక్కున్నాడా చూడండి ఫ్రెండ్స్. నెయ్యి అయితే చేస్తున్నాను. మీగడంతా మిక్సీ పడుతున్నా. మిక్సీ పడితే ఇంకో ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. అందుకే ఒక రౌండ్ అయితే పట్టేసాను, ఇంకో రౌండ్ అవుతుంది. చూస్తున్నారు కదండి. ఇంకా ఇలా వెన్నపూస అంతా అయితే పైకి వస్తుంది, వాటర్ అనేవి కిందికి వెళ్ళిపోతాయి. ఇలా మిక్సీ పట్టడం వల్ల చాలా అంటే చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఇంక ఇదంతా ఒక బౌల్లో వేసుకొని 2 టైమ్స్ కడిగిన తర్వాత పొయ్యి మీద పెట్టుకొని కాచుకోవటమే. మీరు ఎలా చేస్తారో నాకైతే కమెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను. తర్వాత నెయ్యి అయినాక కూడా చూపిస్తాను. మొత్తం అయితే ఇంత వచ్చింది వెన్నపూస. ఇంకా దీన్ని 2 టైమ్స్ అయితే వాష్ చేస్తాను. ఇలా మిక్సీలో పట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇది మొత్తం వచ్చేసి 25 డేస్ది, అలా 20-25 డేస్ ఇంకెక్కువే. చూసారా, నెయ్యి అయితే ఇంత వచ్చిందండి. ఇంకా ఇదైతే వడబోయాలి. కాలుతుందని వడబోయలేదు, చల్లారాక అయితే వడబోస్తా. అయిపోయింది. అలాగే ఇలా అయితే కర్రీ వచ్చేసి Dahi Bhindi చేశాను. అదే అండి పెరుగుతోటి. ఇంకా మార్నింగ్ పచ్చడి చేశాను, ఇంకా పచ్చడి కూడా ఉంది. ఈ వాటికైతే మాది ఇవేనండి.
బచ్చల కూర పచ్చడి చేశాను. అది ఎందుకు పెట్టాను అనుకుంటున్నారండి, ఎలాకొస్తుందని అలా పెట్టేశాను. ఆగు ఆగు. ఇక్కడ చూడండి మా అమ్మాయి లిరిక్స్ పాడుతూ ఉంటే వాళ్ళ తమ్ముడు కూడా పాడుతున్నాడు.
జోడపాట అమృతమామికి నెట్టియనే అమ్మ పాడే జోడ పాట అమృతమాని నుంచి తీయనే.
మా అమ్మాయి పాడుతుంటే వాడు పాడుతున్నాడు, అమ్మ పాడే జోల పాట అని బాగా ట్రెండింగ్లో ఉన్న సాంగ్. వచ్చేసింది అన్నా నీకు? Very good boy. ఇంకా చూస్తున్నారు కదండి, ఫుడ్ వంట అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా పిల్లలు అయితే అలా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడే చూసారు కదా, వాళ్ళిద్దరు అయితే పాట పాడుతూ ఉన్నారు అమ్మ పాడే అనుకుంటా. ఇంకా మా అమ్మాయి హోంవర్క్స్ అన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేయాలి, పిన్స్ కొట్టాలి అన్నీ, ఇంకా టైం ఉందిలే అని అయితే చూస్తున్నాను. ఇంకా చెయ్యాలండి బాబు, అంత పని అయిపోయింది.
కానీ
ఎండ ఎండ అని అంటే ఎండ కాస్త పోయి మళ్ళీ మబ్బులాగా చేసి బాగా ఉబ్బదీస్తూ ఉంది. ఎక్కడికి నానా
ఒకసారి నేను
అశ్రిత? ఇంక ఇలా చేస్తూ ఉంటారు వీళ్ళు. మాట్లాడు.
మాట్లాడా.
మా అమ్మాయి తన లంచ్ బాక్స్ అన్బాక్సింగ్ తీసింది నైటు. ఇంకా అది కూడా ఇందులోనే యాడ్ చేస్తాను వీడియో అయితే. మా వాడు చూడండి అక్కడ దాక్కున్నాడు. ఎవరు అక్కడ ఉంది? ఎవరు? బనానా పిచ్చోడేనా? మూరి మిక్చర్ షాప్కి అయితే వచ్చాం, మూరి మిక్చర్ తీసుకుందామని. ఇక్కడైతే చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైస్ అండి. చూడండి మీకు ప్రైస్ కూడా కనబడుతుంది. హస్బెండ్ కట్టేయడానికి వెళ్ళాడు. చూడండి మూరి మిక్చర్ తెచ్చుకున్నాం, తింటున్నాం. కాకని తింటున్నామా? బాగుందా? చూడండి క్లైమేట్ అయితే ఫుల్ చేంజ్ అయింది, ఫుల్ నల్లగా మబ్బు వర్షం వచ్చే చూసేదే ఉన్నాయి. తీసుకొచ్చావా అక్కను? వెళ్ళావా లోపలికి నువ్వు? అక్క బయటకు వచ్చిందా?
కాదమ్మ, వాళ్ళు లోపలికి వచ్చారు, నేను బయట నేను వచ్చానమ్మా.
నేనే వెళ్తా నేనే వెళ్తాను, డాడీ వస్తా ఉంటారు.
నువ్వు తీసుకొచ్చావా అక్కను? ఏ ఎందుకు వెళ్ళావు? హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ అను. బయటికి వెళ్ళావా నువ్వు? అక్క బుక్స్ ఇచ్చొచ్చావా చెప్పు? బైండింగ్ ఇచ్చొచ్చా అని చెప్పు. అక్క బుక్స్ చెప్పు. అక్క అని బుక్స్ బైండింగ్కి ఇచ్చొచ్చాను నేను. అక్కడ ఇచ్చాక డాడీ వస్తుంటే డాడీ బుక్స్ అయ్యి మరి బుక్స్ తీసుకురావట్లేదు అని అంటాడు. చూసేటి ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు అయితే ఆఫ్టర్నూన్ కాసేపు పడుకోబెట్టి ఇంకా పాప అయితే ఈ వర్క్స్ అన్నీ పెండింగ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని ఇంట్లో పిన్ చేయడం పెండింగ్ ఉంటే ఇంకా ఇవన్నీ అయితే పిన్ చేశాను ఒక్కోటిగా. ఇంకా ఇవన్నీ అయితే ఇలా పెట్టేశాను. ఇంకా తన బుక్స్ అయితే బైండింగ్ కూడా ఇచ్చేసి వచ్చాను. ఆగు, ఇక్కడ వచ్చేసి ఇది ఒకటి కూడా ఉంటే ఇవన్నీ అయితే చేశాను. ఇక్కడ ఇదొకటి.
చూపి.
ఇంకా వీళ్ళు చూడండి, మళ్ళీ ఇప్పుడైతే స్నాక్స్ బిస్కెట్ తింటూ ఉన్నారు. మా వాడైతే ఇంతకుముందు బయటకు వెళ్ళొచ్చాడుగా. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అసలు పడుకోలేదండి, వీళ్ళిద్దరిని కాసేపు అయితే పడుకోబెట్టాను. ఇంకా పాప అవన్నీ పెండింగ్స్ ఉంటే అయితే కొంచెం క్లియర్ చేశాను. రోజు డిలే అవుతుంది, చేద్దాం చేద్దాం అని అనుకుంటే ఇంకా అందుకే బయటికి కూడా వెళ్ళేసి వచ్చాను. ఇంకా తన బుక్స్ అవన్నీ పట్టుకొని అయితే ఇంకా ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి స్నానాలు పోయించాలి, ఇంకా ఉంటుందండి పని.
నీదన్నా.
వాడు పడుకొని లేసాడుగా, ఇప్పుడు అలా పడుకోడు. ఇంకా సినిమా ఉంది నాకు ఇప్పుడు.